పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu. కథ మనసుకు మరోవైపు. సంకలనం Vamsy. Vamsy ki nachina Kathalu మనసుకు మరోవైపు. వి రాజా రామ్మోహన్ రావు. ఇద్దరూ కలిసి ఆ సందు దాటబోతుంటే గేదెలడ్డొచ్చాయి. నారాయుడు గబుక్కున సందులోకి తిరిగాడు. అడ్డొచ్చిన గేదెలు వెళ్లిపోయాక తిరిగి వెనక్కి వచ్చేస్తాడులే అనుకుంటూ చంటి వీధి మొగ దగ్గరే ఆగిపోయాడు. ఒక్కొక్క గేదె తన్ని దాటుకుంటూ వెళ్తుంటే హుషారుగా ఉంది చంటికి. చూసి చూసి ఆఖరి దాని వీపు మీద ఓ చరుపు చరిచాడు. ఏమిట్రా ఆటలు, రావే! నారాయుడు అరుపు చంటి హుషార్ని చంపేసింది. కొద్దిగా అనుమానమొచ్చింది. నిన్నేరా, ఇంకా పొద్దుందిగా, ఈ సందు కూడా చూసుకుని నడదాంరా అంటూ ముందుకు నడిచాడు నారాయుడు. ఇంకా తప్పదని తెలుసు చంటికి. అయినా తన అరికాళ్లు ఆ వీధి మొగకి అతుక్కుపోయినట్టు కాసేపటిగ్గానీ కదల్లేదు. అడుగు తీసి అడుగు వేస్తుంటే వాడి కాళ్లకున్న గజ్జెలు ఏడుస్తున్నట్టు మోగాయి. ఈ సందులోకి తిరగకుండా తిన్నగా వెళ్లి ఉంటే ఈ పాటికి బస్టాండ్ చేరి ఉండేవాళ్లం అనిపించింది. బస్టాండ్తో పాటు దానిపై దారి, అరుగు, అరుగు మీద సావిత్రక్క ఒక్కొక్కటే ఊహలో కదిలాయి చంటికి. నడుస్తుంటే చంటికాళ్లకి రోడ్డు స్పర్శ తెలియటం లేదు. అరికాళ్ల అంచులు, వేళ్ల చివర్లు, మడమలు తిమ్మిరెక్కినట్టు మొద్దుబారిపోయాయి. పిక్కల దగ్గర నరాలు మెలికలు పడ్డట్టు ఊరికే లాగుతున్నాయి. సందులో మొదటి రెండేళ్ల తలుపులు తెరిచిలేవు. మూడో ఇంటి ముందాగి నారాయుడు మెడలో డోలక్ సరిచేసుకున్నాడు. నెమ్మదిగా రెండు దరువులేసి మామూలుగా తను పాడే పాటల్లో ఓ పాట అందుకున్నాడు. మనుషుల అలికిడిలేదు. ఎవరైనా వచ్చాక మొదలెడదాన్లే అన్నట్టు నిలబడ్డాడు చంటి. నారాయుడు పాడే పాటలు చంటికి బాగా తెలుసు. అవైనా మొదటి చరణాలే తప్ప పూర్తిగా రావు నారాయుడికి. నారాయుడు ఏ పాట పాడినా ఆలోచించక్కర్లేకుండానే చంటికాళ్లు కదులుతాయి, గజ్జెలు మోగుతాయి.
Sample complete. Ready to continue?